ఎమ్మెల్యే వరదారెడ్డి గారు మాట్లాడుతూ, ప్రొద్దుటూరు డిఎస్పి అవినీతిపరుడు, చిన్నచెట్టుపల్లె గ్రామంలో ఒక లీడర్తో మూడు లక్షల రూపాయలు డబ్బు తీసుకొని వేరే గ్రామంలో ఆ లీ ఆ గ్రామంలోనే ఇంకొక లీడర్ను ఎలక్షన్ టైంలో మందలిచ్చినాడని స్టేట్మెంట్ ఇచ్చినాడు. నేను మా గ్రామంలో డిసెంబర్ జరిగే నెలలో జరిగిన విషయంలో నాకు ప్రొద్దుటూరు పోలీస్ డిపార్ట్మెంటు నాకు అన్యాయం చేసింది. అన్యాయం చేసిన విషయంలో నేను పదే పదే చెప్పుకునేవాళ్ళం, సార్ మీరు కేసు సరిగా ఇన్వెస్టిగేషన్ చేయడంలే, నాకు అన్యాయం జరిగింది, అన్యాయం చేసినారని. అయినా వాళ్ళు ఏదో ఏం లేదులే, జరిగింది జరిగిపోయింది, ఏంటి పల్లెల్లో ఈ కక్షలు పెంచుకోవడం ఇదంతా వద్దు అని మాకు జరిగిన దాన్ని కూడా మళ్ళా గ్రామంలో మీరు ఘర్షణ పెట్టుకోవద్దని మాకు చెప్పడం జరిగింది. మేము కూడా అందరితో డ్రాప్ అయినాం. నేను గతంలో మహమ్మద్ ఇంట్లో మీటింగ్ పెట్టినప్పుడు కూడా ప్రొద్దుటూరు పోలీసులు వరదరాజరెడ్డికి భయపడి ఆయన ధర్నా చేసిన ఆయన మీద కేసు పెట్టిన పరిస్థితుల్లో ఉండాలని కూడా నేను చెప్పడం జరిగింది. దేశంలోనే అన్ని డిపార్ట్మెంట్ల కంటే గౌరవమైన డిపార్ట్మెంటు, మూడు సింహాలు ఉండే డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంట్. వాళ్ళనే ఆయన నానా విధంగా మీ ఆఫీస్ కాడ ధర్నా చేస్తా, బంద్ చేస్తా, ఇన్ని ఇది చేస్తా అవి చేస్తా అంటే పోలీసులు ఆయన మీద కేసు పెట్టి ఆయన్ను అంటే ఐపీసీ సెక్షన్ అమ్మడి అసాల్ట్ అంటే వాళ్ళ ఉద్యోగ నిర్వహణకు భంగం కలిగించుతా అంటున్నాడు ఆయన. మరి అంత మాట్లాడుతుంటే డిపార్ట్మెంట్ మన ఎస్పీ గారు అత్యంత నిజాయితీపరుడు, ధైర్యవంతుడు, మన డిఎస్పీ గారు కూడా అంతే. ఆయన మాట్లాడిన మాటలకు ఆయన మీద కేసు రిజిస్టర్ చేయాలా, ఆయన అరెస్ట్ చేయాలా. ఆయన ధర్నా చేస్తా అంటున్నాడు, బంద్ చేస్తా, విచారం చేయకపోతే అంటున్నాడు. ఆయన ధర్నా బంద్ ఏ రోజు చేస్తాడో ఆ రోజు పోలీస్ అధికారులకు కానీ ప్రొద్దుటూరు తాలూకాలో ఏ అధికారికి కానీ అనుకూలంగా మేము బంద్ చేస్తాం, ధర్నా చేస్తాం. దాంతో ఇచ్చిపెట్టే సమస్య లేదు. ఎందుకంటే నువ్వు ఇట అధికారులను బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ ప్రజలను నానా హింస పెడుతూ నీకు ఇది మంచి పద్ధతి కాదు. నువ్వేనా ధర్నా చేసేది? నువ్వు డిఎస్పీ వద్దు గబ్బడం ధర్నా చేస్తావు, మేము డిఎస్పీ మంచోడని ఆ రోజే ధర్నా పెడతాం, మేమే ఇడిచి పెడతామా? అంటే నువ్వు ఏంటికి ఇట్లా అధికారులను బెదిరియాలనుకుంటున్నావు? మేము డిఎస్పీ మంచోడు అంటే నువ్వు మంచోడు అంటే మంచోడు, నువ్వు చెడ్డోడు అంటే చెడ్డోడా? నీ మాట వినకపోతే నువ్వు అధికారం లొంగ తీసుకోవడం. ఎనీ డిపార్ట్మెంట్, ఇంజనీర్లు కానీ, ఆర్ఎండ్బి కానీ, తహసీల్దార్ కానీ, ఏ డిపార్ట్మెంట్ అధికారి మీద ఉడకాను భవిష్యత్తులో ధర్నా బంద్ ఇంకోటి ఇంకోటి అని మాట్లాడితే నీకు వ్యతిరేకంగా ఆ రోజే మేము అధికారులకు అనుకూలంగా మేము బంద్ నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉంటాం అని తెలియజేసుకుంటూ, పోలీస్ అధికారులు అంటే ఇది చాలా మంచి డిపార్ట్మెంటు. ఎనిమిది గంటల డ్యూటీ, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎండలో నిలబడుకుంటారు. అట్లాంటి డిపార్ట్మెంట్ పట్టుకొని మీరు డబ్బు తీసుకున్నారు, అది తీసుకున్నారు, ఇది తీసుకున్నారు, వాళ్ళు మూడు కొట్లాడుతుంటే పోలీస్ స్టేషన్ పోతున్నాం చెప్పుకునేదానికి. అట్లా డిపార్ట్మెంట్తో డిపార్ట్మెంట్ మీద ఎన్ని ఆరోపణలు చేయడం మంచిది కాదు. అధికారులు కూడా అంటే రాష్ట్ర అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, మిగతా పొద్దుటూరు డిపార్ట్మెంటు అన్ని ఎస్ఐలు కానీ, సర్కిల్ కానీ, డిఎస్పీలు కానీ, పోలీసులు కానీ అందరూ కూడా దీనికి మీరు మీ డిపార్ట్మెంట్ను మీరు కాపాడుకునే దానికి, రాజకీయ నాయకుల బ్యాక్ మెయిల్ నుంచి కాపాడుకునే దానికి మీరు కూడా ఐక్యంగా ఉండాలని వాళ్ళకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.